జడ్పీ నైన్ న్యూస్ కి స్వాగతం మంచిర్యాల పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేసినట్లుగా ఏసీపీ ప్రకాష్ తెలిపారు స్థానిక రాళ్లపేటకు చెందిన ఆల్ మిల్కర్ శ్యామ్ బల్ జల్సాలకు అలవాటు పడి గంజాయి కొనుగోలు చేసి కొంత తాగి మిగిలిన ఆరు వేలకు పైగా గంజాయి కొనుగోలు చేసి కొంత తాగి మిగిలినది అరకిలో బైపాస్ రోడ్ లో హమాలీవాడకు చెందిన కారంగుల అదును విక్రయించగా పట్టుకున్నట్లుగా ఏసీపీ తెలిపారు ఈ సమావేశంలో సిఏ పాల్గొన్నారు పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున మంచినగర్ టౌన్ ఇన్స్పెక్టర్ బన్సీలాల్ మరియు ఎస్ఐ సుబ్బారావు గారు పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో బైపాస్ రోడ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది వాళ్ళని విచారించగా వాళ్ళ పేరు అల్మాకర్ షామ్ అతని రాళ్లపేట తర్వాత అరుణ్ ఇతని సప్తగిరి కాలనీ వాళ్ళ అనుమానాస్పదంగా వాళ్ళని సోదరేయగా వాళ్ళ ఒక కేజీ అంతా గాంజా తర్వాత రెండు వేల రూపాయలు రెండు సెల్ఫోన్లు సీజ్ చేయడం జరిగింది సో ఈ అల్మాస్ అల్మేకర్ షామ్ అనే వ్యక్తి దాదాపు ఇప్పటి వరకు ఎన్నిసార్లు పోటుకు పోయి రావడం జరిగింది సో ఇది తొమ్మిదోసారి సో ఇతను ఈ గాంజాయి తీసుకొచ్చి తాగడమే కాకుండా గాంజాయి అందరికీ అమ్మి అమాయకమైన యూత్ని వాళ్ళ జీవితాలను విచ్ఛిన్నం చేస్తా ఉన్నారు అట్లనే ఇతను అరుణ్ కూడా అతనితో పాటు అతను తాగుడు ప్లస్ అతను కూడా చిన్న చిన్న యూత్ పిల్లల్ని సెవెంటీన్ సిక్స్టీన్ ఎయిటీన్ నైన్టీన్ ఇట్లా యూత్ పిల్లల్ని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి అమ్ముకుంటా వాళ్ళని కూడా అఫెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సో వీళ్ళ మీద ఇలా కేసు రిజిస్టర్ చేసి జైలు పంపించింది జరి థ్యాంక్ యూ